నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా రవి ప్యూర్ ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ స్టోర్ ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కొత్త బస్టాండ్ సెంటర్లో ఈరోజు రవి ప్యూర్ ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ స్టోర్ ప్రారంభించిన ఐఎంసీ గ్రౌండ్ అంబాసిడర్ కోచ్, ప్రముఖ ఆయుర్వేద వైద్యుడు చెన్న గోపి మరియు ఐఎంసీ బృందం. ఈ సందర్భంగా డాక్టర్ చెన్న గోపి ఆయన మాట్లాడుతూ ఐఎంసీ ప్రొడక్ట్స్ ద్వారా ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా బలోపేతం అవ్వొచ్చని తెలిపారు. మనిషి ఆరోగ్యం ఎలాంటి రోగాలు రాకుండా ఉండాలంటే ఆయుర్వేద వైద్యమే శ్రేయస్కరమని సూచించారు. మనిషికి ఎలాంటి రోగాలు వస్తే యునాని వైద్యానికి మక్కువ చూపుతున్నారని, అక్కడ ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఆయుర్వేదం వైపు ఆసక్తి చూపుతున్నారన్నారు. ఇంగ్లీష్ వైద్యానికి సమయం కేటాయిస్తూ డబ్బు వృధా చేస్తున్నారని, ఆయుర్వేద వైద్యం వల్ల భవిష్యత్తులో ఎలాంటి జబ్బు రావని స్పష్టం చేశారు. అనంతరం చెన్న గోపిని, స్వర్గం కోటేశ్వరరావుని శాల్వాతో ఘనంగా సన్మానించిన రవి ప్యూర్ ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ స్టోర్ proprietor Kallepalli Ravi. ఈ కార్యక్రమంలో ఐఎంసీ ప్రతినిధులు స్వర్గం కోటేశ్వరరావు, సత్యనారాయణ, శ్రీరంగం జయంత్, అయ్యప్ప, గుర్రం రాజేష్, యాంకర్ పగడాల చందు, ప్రెస్ క్లబ్ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికి ఇప్పిస్తూ ఇల్లందుని బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైట్, రవి గారి ఈ యొక్క అవుట్లెట్ అంచెలంచెలుగా ఎదిగి ఫ్రాంచైజీ డిస్ట్రిక్ట్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వరకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కంగ్రాచులేషన్స్ రవి సార్. రైట్. సో ఇల్లందుకి ఫస్ట్ టైం రావడం జరిగిందండి. నా పేరు డాక్టర్ చెన్నా గోపి. ఆయుర్వేదిక్ డాక్టర్గా గత 6 సంవత్సరాల నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. సో రవి గారు ఇల్లందులో నుంచి హైదరాబాద్ వచ్చి మన గురించి తెలుసుకొని, మన దగ్గర ఆయుర్వేదం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని, ఇల్లందు గ్రామ ప్రజలకి, రైట్, ఈ ఆయుర్వేదాన్ని ఖచ్చితంగా అందించాలి. ఎందుకంటే కరోనా టైంలో ఈ ఆయుర్వేదం అనేది ఎంత ప్రాముఖ్యత, ప్రధాన పాత్ర పోషించిందో అందరికీ తెలుసు. సో అలాంటి ఆయుర్వేదాన్ని మనం మర్చిపోయినాం. ఆయుర్వేదాన్ని మర్చిపోయినాం కాబట్టే ప్రకృతి కన్నెర్ర చేసి, రైట్, కరోనా రూపంలో దాని యొక్క గొప్పతనాన్ని జనాలకు గుర్తు చేసింది. రైట్, ఒకప్పుడు ఆయుర్వేదం అంటే, రైట్, దాన్ని పట్టించుకొని వాళ్ళు ఈరోజు ఆయుర్వేదాన్ని ప్రతి ఇంట్లో వాడాలనే ఒక సంకల్పాన్ని తీసుకున్నారు. కానీ ఆయుర్వేదం ఎప్పుడైతే డిమాండ్లోకి వచ్చిందో ప్రతి ఒక్కరు మన ఆయుర్వేదిక్ వస్తువులే అని చెప్పేసి, రైట్, వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ పూర్తి ఆయుర్వేదిక్ వస్తువులు దొరికి ఎలాంటి కెమికల్స్ లేకుండా జనాల ఆరోగ్యాన్నే దృష్టిలో పెట్టుకొని, రైట్, ఆయుర్వేదిక్ వస్తువులు అందించే ఒక company IMC international marketing corporation, పూర్తి ఆయుర్వేదిక్ వస్తువులు తయారు చేసే కంపెనీ ఏదైతే ఉందో దాని యొక్క ఒక ఫ్రాంచైజీని ఈరోజు మన రవి గారు ఇల్లందు గ్రామ ప్రజలకి కోసం ఇక్కడ స్థాపించడం జరిగింది. సో ఇల్లందు గ్రామ ప్రజలకి ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఇక్కడ రవి గారి ఫ్రాంచైజ్ దగ్గర నుంచి మార్నింగ్ పొద్దున 10 గంటల నుంచి 11 గంటల వరకు ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ అనేది ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. సో అది రవి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో కాబట్టి ఇల్లందు గ్రామ ప్రజలందరూ కూడా రైట్ రవి గారిని సంప్రదించి ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఈ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ని వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అట్లాగే మనకు రోగాలు వచ్చిన తర్వాత బాధపడడం కాదు, అసలు రోగాలు రావడానికి కారణం ఏంటంటే మన ఇంట్లో వాడుతున్నటువంటి కల్తీ కెమికల్ వస్తువులు. ఫస్ట్ ఆ కల్తీ కెమికల్ పెస్టిసైడ్ వస్తువుల్ని బయటపడేసి పూర్తి ఆయుర్వేదిక్ వస్తువుల్ని వాడడం స్టార్ట్ చేస్తే అసలు రోగాలే రాకుండా బతకొచ్చు. సో అది ఒక మెయిన్ మూల కారణాన్ని మనం అర్థం చేసుకుంటే మన ఫ్యామిలీని ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. ఈరోజు మన ఫ్యామిలీ ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, ఎన్ని రోగాలకు మన ఫ్యామిలీ దగ్గరలో ఉందంటే మనం ఇంట్లో వాడే పేస్ట్ కల్తీ, మనం ఇంట్లో వాడే చాయ్ పత్తి కల్తీ, మన ఇంట్లో వాడే అగరబత్తి కల్తీ, ఇంట్లో వాడే ఫ్లోర్ క్లీనర్ కల్తీ, డిష్ క్లీనర్ కల్తీ, ఈవెన్ తాగే వాటర్ కూడా ఆర్ఓ వాటర్ తాగాల్సినటువంటి పరిస్థితి, అంటే మినరల్స్ లేనటువంటి వాటర్, రైట్. ఇక చికెన్ విషయానికి వస్తే బాయిలర్ కోడి తింటున్నాం, రైట్. ఇంజెక్షన్స్ ఇచ్చి ఒకటే వన్ మంత్లోనే 3 కిలోల వెయిట్ వచ్చినట్టు కోడిని తయారు చేస్తున్నారు. దానివల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, మనిషి బాడీ లోపల అనారోగ్యాలు వస్తున్నాయి. ఇట్లా ఇవన్నీ కల్తీ వస్తువులు అయితే గవర్నమెంట్ వీటికి పర్మిషన్ ఎందుకు ఇచ్చింది సార్ అని అడుగుతారు కొంతమంది. గవర్నమెంట్ ఆల్కహాల్ కూడా పర్మిషన్ ఇచ్చింది, సిగరెట్ కూడా పర్మిషన్ ఇచ్చింది, కానీ దానిపైన ఇది ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి రాసి పెట్టింది. అట్లాగే మనం వాడే పేస్టు, చాయ్ పత్తి, అగరబత్తి పైన కూడా ఇవి కల్తీ వస్తువులు అని చెప్పేసి గవర్నమెంట్ దాని వెనకాల రాసి పెట్టింది. మీరు వాడే పేస్ట్ పైన ఉంటుంది, below 7 years children don't swallow this, use under adult supervision అని చెప్పేసి. మనం వాడే చాయ్ పత్తి పైన ఉంటుంది ఇది డస్ట్ టీ పౌడర్ అని చెప్పేసి. సో ఇవన్నీ కూడా మన అనారోగ్యానికి కారణమవుతున్నాయి. గవర్నమెంట్ అనేది దానిపైన రాసి పెట్టింది. మనకు అవగాహన లేకపోవడం వల్ల అవి మన ఇంటికి తీసుకొచ్చి మన ఇంట్లో వాళ్ళతోటి వాడించి అనారోగ్యానికి మనమే బలి చేస్తున్నాం. మనం సంపాదించినంత డాక్టర్లకి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితికి ఇల్లందు గ్రామ ప్రజలు చేరకూడదనే ఒక సదుద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కె రవి గారు ఇక్కడ ఐఎంసి కంపెనీ యొక్క ఫ్రాంచైజీని ఓపెన్ చేసి ఆరోగ్యాన్ని అందించడానికి ముందంజలో ఉన్నందుకు సార్ని మనం మనస్ఫూర్తిగా రైట్ అభినందించాలి. అందరం కూడా ఎంకరేజ్ చేసి ఈ యొక్క ఆ ఫ్రాంచైజీ ఏదైతే ఉందో ఇంకా పెద్ద అంచెలంచెలుగా ఎదిగి ఇంకా పెద్ద షాప్గా దీన్ని మార్చాలి. అందరికీ ఇంటికి, ప్రతి ఒక్కరింటికి ఆరోగ్యాన్ని రైట్ ఆయుర్వేదాన్ని చేర్చాలి. ఇదే మన సంకల్పం. సో ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క మేనేజ్మెంట్ అందరికీ, TV999 మేనేజ్మెంట్కి, రవి గారి యొక్క రైట్ మొత్తము స్టాఫ్కి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇల్లందు గ్రామ ప్రజలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ ఆరోగ్యాన్ని కాపాడే ఒక వ్యవస్థ ఈరోజు ఆవిర్భవించింది కాబట్టి. Thank you very much. Me doctor కోచ్ చెన్న గోపి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.